హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Two sides silver zari border వస్తుంది, గ్రీన్ కలర్తో రిబ్బన్ అంచులాగా వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ సిల్వర్తో క్రీపర్ వర్క్ వస్తుంది, ఫ్లవర్స్తో. ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ బ్లూ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. ఇట్లా పళ్ళు వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది. పళ్ళు కూడా రెగ్యులర్గా ఉండే లైన్స్ కాకుండా డిఫరెంట్గా వచ్చింది. ప్రతి శారీ కూడా పళ్ళులో ఉంటుందండి సిల్క్ మార్క్ అనేది. ఇది బ్లౌజ్. దీనికి టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది సిల్వర్ జరీతో. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ బేబీ పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides silver zari border వస్తుంది, బ్లూ కలర్తో రిబ్బన్ అంచులాగా వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ సిల్వర్ జరీతో వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి క్రాస్గా వచ్చింది మన క్రీపర్ లైన్ అనేది. ఫ్లవర్స్ మధ్యలో ఆరెంజ్ అండ్ బ్లూ కలర్తో మీనా వర్క్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. డార్క్ పీచ్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. శారీ మధ్యలో మొత్తం సిల్వర్ జరీతో ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. దీంట్లో మీనా వర్క్ ఏం లేదు, కంప్లీట్ సిల్వర్ వర్కే ఉంది. టూ సైడ్స్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ బార్డరు. ఆరెంజ్ కలర్తో మనకి రిబ్బన్ అంచులాగా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రతి శారీకి కూడా పళ్ళులో ఉంటుందండి సిల్క్ మార్క్ అనేది. ఈ శారీకి బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుట్టి వస్తుంది సిల్వర్ జరీతో. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. వీట్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides plain silver border వస్తుంది, బ్లూ కలర్తో రిబ్బన్ అంచులాగా వస్తుంది. మధ్యలో అంతే ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో బ్లూ అండ్ లైట్ మెజంతా కలర్తో మీనా వర్క్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
ఈ శారీకి బ్లౌజు బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లెమన్ ఎల్లో కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ ఈ శారీ అండి. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది, పీచ్ కలర్తో చిన్నగా రిబ్బన్ అంచులాగా వచ్చింది. ఈ శారీకి మధ్యలో మనకి క్రాస్ లైన్స్తో వచ్చింది డిజైన్. మొత్తం ఫ్లవర్ బుట్టి వచ్చి అవి ఒక లైన్ లాగా వచ్చినాయి మనకు క్రాస్ లైన్స్. శారీ అంతా ఇట్లా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. డిజైన్ అనేది డిఫరెంట్గా వచ్చింది దీనికి పళ్ళు. బ్లౌజ్ పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా ఫ్లవర్ బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. లైట్ పిస్తా గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది, మెరూన్ కలర్తో చిన్నగా పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ రెడ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ కూడా మనకు అడ్డం లైన్స్ లాగా వచ్చింది. అది పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ రెడ్డిష్ మెరూన్ వచ్చింది. ఇలా టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. యాష్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides plain silver border వచ్చి బ్లూ కలర్తో పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో బ్లూ అండ్ ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా సిల్వర్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా ఫ్లవర్ బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 23,500 రూపీస్ అండి. ఇవండి ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మీకు ఎలా వీలైతే అలా sarees తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.